తనువెరుకలు నెట్లు తగనుద్భవించే తనువెరుకలకెట్లు తగులాటలాయే తనువెరుకలెటు దోచి తగరమియించు.
నను చూవేడెదవు గదా తెలిపేదా దాని కనుగోని విడువు మా మీద. కనుచున్న కాలాలోని తనువు తానెటులా గలిగే నను మీది యాలగనుచు నను మానించకు మరల. నను చూవేడెదవు గదా తెలిపేదా దాని కనుగోని విడువు మా మీద.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తి ద్వయ నిరాసకంపైన శుద్ధ గుణ తత్వ ద్విపదార్థ దరువులలో ఈరోజు మనం ఇరవై మూడవ ద్విపదార్థం అవగాహన చేస్తూ ఉన్నారు అచల బోధ గురించి బాలరామ పండితుల వారు. నాయనా శిష్య, ఈ నేను, నీవు, జీవుడు, శివుడు, అలానే ఈ నాది అనేటువంటి విధానం, ఈ తనువు మాయ అనేటువంటి విధానాన్ని నీకు అవగాహన చేశాను. మరలా ఒక్కసారి తెలియజేస్తున్నాను. ఈ ద్వైదోషములుగా అదే మాట్లాడుతూ ఉన్నది, అదే ద్వైదోష భావంతో ఉన్నది. ఆ ద్వైదోషములను తొలగినప్పుడు మాత్రమే అది నిజమైనటువంటి అవగాహన. ఇక నాయన, నన్ను వేడావు నువ్వు, గురుదేవా, ఈ తనువు ఎరుకలు ఎలా అనేటువంటి విషయాన్ని దాన్ని తెలియజేస్తాను శిష్య. తను వెరుకలు నెట్లు తగనుద్భవించే, తను వెరుకల కెట్లు తగులాటలాయే, తను వెరుకలిటు దోచి తగరమియించు. ఇవి రెండు ఎలా కూడుతూ ఉన్నాయి, ఇవి రెండు ఎలా రమిస్తూ ఉన్నాయి అనేటువంటి విధానాన్ని నీకు తెలియజేస్తాను నాయన. ఇక్కడ అసలు ఈ తనువు ఎరుకలు అనబడేటువంటివి ఎక్కడ తోస్తూ ఉన్నాయి, ఎలా తోస్తూ ఉన్నాయి, ఎందుకు తోస్తూ ఉన్నాయి, ఎప్పటి వరకు తోస్తూ ఉంటాయి, ఎప్పటి వరకు వీటి యొక్క కూడిక, ఎప్పుడు ఇవి విడిపోతాయి. ఇవి విడిపోవటమే ఈ బోధకు ఫలం, అదే విచారణకు ఫలం. అసలు తను వెరుకలు నెట్లు తగ ఉద్భవించే, అవి రెండుగా ఉద్భవించాయా? తను వేరుగా ఎరుక వేరుగా ఉద్భవించిందా? ఎన్నటికీ కాదు. ఇవి రెండు ఒక్కటే. మూలము లేని గుర్తు ఎరిగే శరీరం.
అయితే ఈ రెంటికి ఇవి ఒక్కటైనప్పటికీ కూడా రెంటికి కూడా ద్వంద్వముగా తగులాటలాయే. ఇవి రెండు పరస్పరం కూడా నేను వేరే మేను వేరే, నేను వేరే తెలివి వేరే, నేను వేరే జగత్తు వేరే, నేను వేరే నీవు వేరే, గురువు వేరే శిష్యుడు వేరే, పువ్వు వేరే తావు వేరే, బెల్లం వేరే తీపి వేరే, ఇలా ఉన్నాయి ఇవి. అవునా? కాదు కదా. నేను మాట్లాడే దానిలోనే కదా నా అర్థము కూడా ఉన్నది. విడిగా ఉన్నదా? విడిగా ఉంటే చూపు నాయన. కానీ ఈ రెంటికి కూడా పరస్పరం అది వేరుగా ఇది వేరుగా భాషల్లుతూ ఉన్నాయి, అలా కనిపిస్తూ ఉన్నాయి. తను వెరుకల్ల కెట్లు తగులాటలాయే గురుదేవా, తను వెరుకల్లెటుదోచి. అసలు ఎలా తోస్తూ ఉన్నాయి ఇవి? లేకనే తోస్తూ ఉన్నాయి అనేటువంటిది పెద్దల సిద్ధాంత వాక్యం. అదే ఎలా తోస్తూ ఉన్నాయి, ఎలా తోచి అవి ఒకదానికొకటి రమించుకుంటూ ఉన్నాయి, ఒకదానిని విడిచి ఒకటి విడలేనంతగా ఎలా ఉన్నాయి. అనుచు వేడేదావు గాదా తెలిపేదాదాని కనుగోని విడువు మా మీద. ఎలా వేడుకున్నావు నువ్వు నన్ను, ఎలా గురువుగారు అని చెప్పి వేడావు, అలా వేడావు కదా. తెలిపేదా దాని కనుగోని విడువు మా మీద. నేను ఏదైతే తెలియజేస్తానో కను సంజ్ఞ ద్వారా దానిలో ఇవి ఈ ముచ్చట్లు లేవు. అయితే దానికి పూర్వమే షోడశి యొక్క విచారణ సంపూర్ణముగా శిష్యునికి అందజేయవలసినటువంటి బాధ్యత, ఆ గురుతర బాధ్యత గురువు మీదనే ఉన్నది. దాన్ని విడిపించేటువంటి బాధ్యత గురువే, దాన్ని తెలపవలసినటువంటి బాధ్యత గురువుదే. దానిని చక్కగా అవగాహనతో అందుకోవలసినటువంటి నేర్పు అలాంటి మేధానిధి అయినటువంటి శిష్యునిదై ఉన్నది. దాన్ని తెలుసుకుని కనుగొని విడువు మా మీద. కనుగొని కనుక్కోకుండా దాన్ని అది ఎలాంటిదో దాని యొక్క ద్వైదోషములు ఎలాంటివో తెలియకుండా నేను ఎరుకని వీడాను, నేను ఎరుకని మీరాను అనేటువంటి మాట ఉత్తమాట శిష్య. గురుదేవుని ద్వారా దానిని తెలుసుకొని దానిని కనుగొని అది దేనిలో లేదో దాని విషయాన్ని బోధ ద్వారా దృఢీకరణ చెందిన పిమ్మట నేను అది విడిచానని చెప్పనవసరం లేదు. అది విడిచేందుకు ఉంటే కదా, లేనిది వీడటం ఎట్లు? ఇంతకీ ఎలా తోచిందంటే శిష్య, కనుచున్న కలలోని తనువు తానెటులాగలిగే నను మిదియాలాగనుచు నను మానించకు మరలా నను చూ వేడేదావుగాదా. ఇక అనుమానించకూడదు నాయన. సంశయమే జన్మహేతువు. సంశయం ఆ తగులాట ఇక ఉండకూడదు.
ఎలా అంటే మనం స్వప్నావస్థలో కంటూ ఉన్నాం. స్వప్నావస్థలో మనము కన్నటువంటి తనువులన్నీ కూడా అవి వాస్తవముగా ఉన్నాయి. అయితే అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఎలా వచ్చాయి అవి? జాగ్రత్త అవస్థలైతే నీకు ఈ జాగ్రత్త అనబడేటువంటిది నిజమనే ఉద్దేశంతో ఈ జాగ్రత్తలో కనిపించేటివన్నీ కూడా యథార్థమనేటువంటి భావన నీవు పెనవేసుకుని ఉన్నావు. కానీ స్వప్నము మేల్కాంచిన తర్వాత అవి కళ అనేటువంటి భావన నీవే అంటున్నావు. అయితే ఆ కళలోకి వచ్చినటువంటి శరీరాలు ఎలా వచ్చాయి? అవి ఎలా కలిగాయి? అంతేనాయన ఈ జాగ్రత్త కూడా చిన్న కళ పెద్ద కళ అంతే. దీనిలో ఎలా జరుగుతున్నదో దానిలోనూ అలానే జరుగుతూ ఉన్నది. అందుకే కన్నుచున్న కాలాలోని తనువు తానెటులా కలిగే అను, ఎట్లా కలిగేనే అను, ఒక్కసారి అను అవగాహన చేసుకో శిష్య. మీది ఇది అలాగున అనుమానించకు. అంటే కలలో దోచిన శరీరాలు ఎలాంటివో అలాంటిదే ఇది అనేటువంటి విషయాన్ని అలానే అనేటువంటి భావనతో ఇక అనుమానించుకున్న ఆయన. కలలో తోచిన రూపాలు ఎలాంటివో అలాంటిదే ఇది అరుదించినది, ఇది లేకనే ఉన్నది, ఇది ఉన్నట్లుగా భ్రాంతి మాత్రమే కానీ ఇది యథార్థము కాదని, ఈ తనువు కానీ ఎరుక కానీ అలా ఉద్భవించినటువంటివి అనేటువంటి విషయాన్ని ఆ కలలో ముచ్చట్లలాగానే దీనిని కూడా భావించినటువంటి వారు, కల మేల్కొన్నటువంటి వారు శిష్య. ఇది నాయన శివరామ దీక్షితుల పద్ధతి, ఇది అచలబోధ అవగాహన. కావున ఇలా ఇరు తెరగులుగా ఎరిగి ఏదైతే శాశ్వతమైనదో దానిలో దీని యొక్క ముచ్చట్లు లేవు నాయన. కలలో తోచిన రూపం ఎలాంటిదో అలాంటిదే అనేటువంటి దృష్టాంత ద్రాష్టాంతముల చేత ఈ కల ఎగరజిమ్మాలి శిష్య. తదుపరి ఇక ఏది లేదు నాయన అని మనకు ఈ ద్విపదార్థం ద్వారా చక్కగా తెలియజేశారు. తర్వాత ద్విపదార్థాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.